42% రిజర్వేషన్లపై మాజీ సీఎం కేసీఆర్ ఢిల్లీకి వెళ్తారని వస్తున్న వార్తలపై సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ స్పందించారు. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న కేసీఆర్కు బీసీలు, ఎస్సీలు ఏనాడు గుర్తు లేదని అన్ని ప్రశ్నించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. మొదటగా బుగ్గారం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో కలిసి లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులను అందజేశారు. ఇదే కార్యక్రమంలో 21 మంది లబ్ధిదారులకు మంజూరైన కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం గొల్లపల్లి మండలం మల్లన్నపేట గ్రామం నుంచి వివిధ గ్రామాలకు వెళ్లేందుకు నూతన ఆర్టీసీ బస్సును ప్రారంభించారు. ఆ తర్వాత గొల్లపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నూతన రేషన్ కార్డులతో పాటు పలువురికి కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అధికారంలో ఉన్న సమయంలో ఏనాడు బీసీ, ఎస్సీల రిజర్వేషన్లపై మాట్లాడలేదని విమర్శించారు. 42% బీసీ రిజర్వేషన్లపై 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ మాట్లాడి ఉంటే బాగుండేదని అన్నారు. రాహుల్ గాంధీ ఆలోచన విధానాన్ని అమలు చేస్తున్న ప్రభుత్వం తమదేనని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ఆర్డినెన్స్ చేసి ఢిల్లీ పంపిన తర్వాత సందేట్లో సడేమియా కేసీఆర్ ఢిల్లీ వెళ్తామని చెప్పడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సుభాష్, నిషాత్ రెడ్డితో పాటు పలువురు అధికారులు, కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
సర్కారులో ఉన్నప్పుడు, నువ్వు రాజ్యం వెళ్ళినప్పుడు ఎన్నడన్నా ఈ బీసీలకు సంబంధించిన విషయం ఎన్నడన్నా మాట్లాడినావా? ఎస్సీలకు సంబంధించిన విషయం నువ్వు మాట్లాడినావా? ఎస్టీలకు సంబంధించిన విషయం నువ్వు ఎన్నడన్నా మాట్లాడినావా? నువ్వు ప్రభుత్వంలో ఉండి 10 సంవత్సరాలు నువ్వు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇగో నేను బీసీలకు ఇది మేలు చేసిన, దళితుల ఎస్సీ సప్లాన్ ఎస్సీలకు ఇచ్చిన, పేదవాళ్ళకి సంబంధించిన ఎటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు లోపల దళితులకు ఇన్ని ఇల్లు కట్టించిన, బీసీలకు ఇన్ని ఇల్లు కట్టించిన అని ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు ఏదైనా అమలు చేసినావా? ఈ 42% అనేది అప్పుడు నువ్వు 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏదైనా ఒక సందర్భంలో మాట్లాడితే బాగుండేది కదా మాజీ ముఖ్యమంత్రి గారు. ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే తీసుకుంటే గొప్ప ఆలోచన, రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇవాళ 42% కులగణన తెలంగాణ రాష్ట్ర గ్రామ గ్రామంలో ఉండే ప్రభుత్వ ఉద్యోగులతోని కులగణన చేపించి 42% చట్టాన్ని చేసి ఢిల్లీకి పంపించినాక ఆర్డినెన్స్ చేసి రేప మాపు అమలవుతున్నట్టు సందర్భం లోపల సందుల సడేమియ లెక్క ఇక నేను పోయి ఢిల్లీలో కూర్చుంటా అంటే ఎవడు నమ్ముతాడు?